Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. సనాతన ఆచారాలు సంప్రదాయాలు మానవజాతికి జీవం. సత్యవాక్కు ధర్మాచరణే విజయానికి మూలం. భక్తి జ్ఞానాలే తరిగిపోని భాగ్యాలు. సంక్రాంతి అంటే సంక్రమణం, మార్పు, ప్రదేశం, సంచారం అని అర్థం. సూర్యుడు మేషాది పన్నెండు రాసుల్లో ఒక్కో నెల ఒక్కొక్క రాశి వంతున ప్రవేశించి సంచారం చేస్తాడు. రాశి మార్పునే సంక్రమణం లేదా సంక్రాంతి అంటారు. ధనుర్రాశి నుండి మకర రాశిలోకి మారిన తరుణమే మకర సంక్రాంతి. ఉత్తరాయణ పుణ్యకాలానికి ఆరంభం. రాశి మార్పులన్నీ సంక్రమణలే. అయినా మకర సంక్రాంతిని పండుగగా చేసుకుంటున్నాం. సంక్రాంతికి నరకయాతనలన్నీ పోయి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయట. పుణ్యకార్యాలు జరిపే ఉత్తమకాలమే ఉత్తరాయణం అనడం వాడుక. సూర్యుడు ధనుర్రాశిలో ప్రవేశించిన క్షణాన్నుంచి ధనుర్మాసం మొదలైనట్టే. దాన్నే నెలపట్టడం అంటారు. పండుగ సందడి ప్రారంభం. నెల పొడుగునా సందడే. సంక్రాంతి పర్వంలో చేసే స్నాన దాన జప ధ్యానాలకెంతో విశేష ఫలం దక్కుతుంది. జనం ఆ తరుణాన చేతనైన దాన పుణ్యకార్యాలు చేసుకుంటారు. పితృదేవతల్ని స్మరించుకుంటారు. సంక్రాంతి అనగానే భోగిపళ్ళు, బొమ్మల కొలువులు, పేరంటాలు, ముగ్గులు, గొబ్బిళ్ళు, బంతిపూల తోరణాలు, పందిళ్లకు వేలాడే ధాన్యపు కంకులు, బళ్లనిండా చెరుకుగడలు, రేగిపళ్ళు, గాదెల్లో కొత్త ధాన్యాలు, పిన్న పెద్దల హడావిళ్లు, డూడు బసవన్నలు, హరిలోరంగా అంటూ గోవింద దాసరులు, శంఖం పూరించే జంగమ దేవుళ్ళు, అంబ పలుకు జగదంబ పలుకు అంటూ బుడబుక్కల వారి డమరుక నాదాలు, ఇలా పండుగ తెచ్చే హోరెంతో. ఆ దృశ్యం గుర్తుకురాని వారుండరు. గొబ్బి పూజ గోమాత పూజగా, గోపికా పూజగా, గౌరీ పూజగా, గోవిందుని పూజగా భావించి కన్నెపిల్లలు కుటుంబక్షేమాన్ని కోరుతూ ముత్తైదువులు పౌష్యలక్ష్మిని సేవించుకుంటారు. సందె గొబ్బెమ్మలు పెట్టి వేడుక చేయడమూ ఉంది. కొలని గోపరికి గొబ్బిళ్ళు, యదుకుల స్వామికి గొబ్బిళ్ళో, గొబ్బిళ్ళో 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 గొబ్బిళ్ళో, మంగళగౌరికి గొబ్బిళ్ళు, బంగారు తల్లికి గొబ్బిళ్ళు, సంపదలిచ్చే సంక్రాంతి లక్ష్మికి గొబ్బిళ్ళో గొబ్బిళ్ళు అని పాటలు పాడుతూ చప్పట్లు చరిచి తాళం వేస్తూ గొబ్బిళ్ల చుట్టూ ప్రదక్షిణ చేసి ఆరతులిచ్చి ఖర్జూర పండ్లు, పటిక బెల్లం నైవేద్యం పెట్టడం, బాల పేరంటాళ్లకు ప్రసాదం పెట్టడం రివాజు. గొబ్బిళ్ళు అంటే నమస్కారమని అర్థం. మాసానాం మార్గశీర్షోహం, మాసాల్లో మార్గశిర మాసాన్ని అంటాడు గీతాచార్యుడు. అందుకే ఆ మాసాన్ని మాధవ మాసం అంటారు.
విష్ణువుకెంతో ప్రీతికరమైంది. ధనుర్మాసంలో మార్గశిర పుష్యమాసాలు రెండూ కలుస్తాయి. అది ఇంచుమించు డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదహారు వరకు. ఆ సమయంలో ప్రత్యేకించి వైష్ణవాలయాల్లో వేకువనే స్వామివారికి విశేష పూజలు జరుగుతాయి. మంగళవాద్యాలు, వేదమంత్ర పఠనాలు, ఆరతులు, పొంగలి ఆరగింపులు, భజన బృందాల చెక్క భజనల సందడితో గడగడలాడించే చలిని కూడా ఎవరూ లెక్కచేయరు. అంతటా ఆధ్యాత్మికత వెల్లివిరుస్తూ భక్తిభావం తాండవిస్తూ చూడముచ్చటగా ఉంటుంది. సంక్రాంతిని బొమ్మల పండుగ, ముగ్గుల పండుగ, గొబ్బిళ్ల పండుగ, పంటల పండుగ, ఇంకా హాస్యానికి అల్లుళ్ల పండుగ అని కూడా అంటారు. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, పోషించే పౌష్యలక్ష్మి, చల్లగా చూడమ్మా సస్యలక్ష్మి అంటూ రైతులు ప్రకృతిని, పంటచేలను ఆరాధిస్తారు. దీన్ని పంటల పండుగగా వివిధ రాష్ట్రాల్లో వారి వారి పద్ధతుల్లో ఆచరిస్తుంటారు. సంక్రాంతి మూడు రోజుల పండుగ. భోగి, సంక్రాంతి, కనుము. సావిత్రి గౌరీదేవి నోము నాటి నుండే మొదలవుతుంది. భోగినాడు సాయంత్రం పళ్ళెల్లో రేగిపళ్ళు, చిల్లర డబ్బులు, పూలరేకులు కలిపి పిల్లలకి దిష్టి తీసి భోగిపళ్ళని పోస్తారు. శశిముఖులారా రారే, మన పసిబాలురకు భోగిపండ్లు పోయుదాము అని పాడుతారు, హారతిస్తారు, పేరంటాళ్లకు తాంబూలాలు ఇచ్చుకుంటారు. విష్ణుచిత్తాల్వారు కూతురు గోదాదేవి పరమభక్తురాలు. ఆమె ధనుర్మాస వ్రతం చేసి శ్రీమన్నారాయణుని అనుగ్రహం పొందిన రోజు భోగినాడేనని చరిత్ర. సంక్రాంతి నాడు ప్రతి ఇంటి ముంగిట రథం, చాప ముగ్గులు వేసి పసుపు కుంకాలు, పూలరేకులు చల్లి సంక్రాంతి పురుషుని ఆహ్వానించడం ఆచారం. మూడో రోజు కనుమ పండుగ. పాడి పంటల సమృద్ధి, పశు సంక్షేమాన్ని కోరుతూ చేసే పండుగ. ఆ రోజున పశువుల్ని కడిగి సింగారించి మెళ్ళో గంటలు కట్టి విస్తళ్లలో భోజనం పెట్టి గుడికి తోలుకు వెళ్లడం సాంప్రదాయం. కనుమనాడు మినుము తినాలని, తినకపోతే యముడు ఇనుము కొరికిస్తాడని అంటారు. అందుకే ప్రతి ఇంట ఆనాడు గారెల పిండి వంట తప్పకుండా ఉంటుంది. మానవునికి సన్మార్గగమనమే సంక్రాంతి. అదే మనిషికి కాంతి, మనస్సుకు శాంతి. లోకంలో చెలరేగుతున్న అమానుష చర్యలన్నీ అణచి దుర్గుణాలన్నిటినీ భోగిమంటల్లో వేసే అంటుంది సంక్రాంతి. శాంతిని నిలిపి ప్రజాజీవన సంక్షేమాన్ని ప్రసాదించమని ఈ సంక్రాంతి శుభ సమయంలో ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరా, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే అంటూ సూర్యదేవుణ్ణి త్రికరణ శుద్ధిగా స్తుతించి వేడుకొందాం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.